హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక healthy dry fruits laddu చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. బయట కొనాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. అలా కాకుండా ఇంట్లోనే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయంటే ఈజీగా ఇలా చేసేసుకోండి. పిల్లలకు రోజు ఒకటి ఇచ్చినా చాలా హెల్దీ అండి. బ్రెయిన్ కూడా షార్ప్గా అవుతుంది. అలాగే పెద్దవాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ అలాంటివి లేకుండా ఉంటాయి. రోజుకొక లడ్డు తిన్నా చాలా బాగుంటాయి టేస్ట్ కూడా ఇలా ఇంట్లో చేసుకుంటే. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలండి. మీరు కావాలంటే నాన్ స్టిక్ అయినా పెట్టుకోవచ్చు, కానీ అడుగు మందంగా ఉండాలి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను చూడండి. ముందుగా ఒక బాదంని నేను 3 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకొంచెం చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. ఒక అరకప్పు బాదాము, అలాగే అరకప్పు కాజు రెండు తీసుకున్నానండి. ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా ఇవి తీసుకొని వీటిని 3 నుంచి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, మీడియంలో కూడా పెట్టొద్దండి. లో ఫ్లేమ్లోనే లోపలి వరకు వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగితేనే మనం తింటున్నప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి అన్నీ. అలాగే అరకప్పు పిస్తా పప్పు కూడా వేసుకోవాలి. వీటిని రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అరకప్పు కిస్మిస్ని కూడా 2 ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వీటిని కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. బాదం కాజు కొంచెం ఫ్రై అయ్యాక ఇలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. అలాగే పుచ్చగింజలు కూడా వేసుకుంటున్నానండి. పుచ్చగింజలు అలాగే కర్బూజా గింజలు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే కిందివి మాడిపోతాయి. అలాగే మనం బాదాము కాజు ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో 1 కప్పు కొబ్బరి తురుము, అరకప్పు నువ్వులు, అలాగే పావు కప్పు అంటే 2 టేబుల్ స్పూన్లన్నీ గసగసాలు కూడా వేసుకోవాలి. ఇందులో నేను కొంచెం నువ్వులు ఎక్కువ వేసుకున్నానండి. మీరు కావాలంటే దీంట్లో ఏది మీకు ఇష్టమైతే అది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను నువ్వులు ఎక్కువే వేసాను, మీరు కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి, నువ్వులు, గసాలు అనేది మాత్రం లాస్ట్లో వేసుకోవాలండి. అవి తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని ఇవి మంచి కలర్లోకి వచ్చాక చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ని బంద్ చేసుకొని వీటిని ఒక బేసన్లోకి వేసేసుకోవాలి. చూడండి, మంచి కలర్లోకి వచ్చాయి కదా. దీంట్లోనే ఉంచితే మనకు అడుగున ఉన్నవి కలర్ మారే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వెంటనే ఒక బేసన్ లాంటిది తీసుకొని వెడల్పుగా ఉన్న ప్యాను దాంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఇవి కొంచెం చల్లారాలి కాబట్టి ఒకసారి ఇలా అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి స్వీట్ నేను బెల్లం కానీ చక్కెర కానీ వేయట్లేదండి. ఖర్జూరాలు ఉంటాయి కదా, పచ్చి ఖర్జూరము, ఇలా డేట్స్ అంటారు కదా, వీటిని తీసుకోవాలి. ఇక్కడ నేను 200 గ్రామ్స్ తీసుకున్నానండి. దీంట్లోంచి గింజలు తీసేయాలి. గింజలు తీసేసి ఇలా ఒలుచుకున్నాక దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
మిక్సీ జార్లో వేసుకొని ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో పల్సిచ్చుకుంటూ తింపుకోవాలండి. నేనైతే ఇక్కడ చిన్న జార్లో వేసుకున్నాను, కానీ నాకు చిన్న జార్లో తిరగలేదండి, కొంచెం ఎక్కువ పెట్టేశాను కదా, తిరగలేదు. కాబట్టి నేను మళ్ళీ వీటిని పెద్ద జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. మీరు కూడా ఇలా పెద్ద జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి, చిన్న దాంట్లో వేయకండి, తిరగదు. ఇది కొంచెం తిరగడానికి కష్టంగా ఉంటుంది. అలా గ్రైండ్ చేసుకున్నాక పేస్ట్ లాగా అయ్యాక నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా మనకి ఇక్కడ ఎక్కువ పట్టదండి, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుంది. దీంట్లోకి మనం ఇలా గ్రైండ్ చేసుకున్న ఖర్జూరం పేస్ట్ మొత్తం వేసుకొని లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉంటే ఇది కొంచెం మనకు పేస్ట్ లాగా అవుతుందన్నమాట. ఇంత థిక్గా లేకుండా కొంచెం లూజుగా అవుతుంది. అలా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, దగ్గరే ఉండి చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అవ్వాలన్నమాట. ఇలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా అయినట్టు. ఇలా అయ్యింది కదా. ఇప్పుడు దీన్ని ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. ఇలా సపరేట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని డైరెక్ట్గా డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాక దాంట్లోకి వేసేసుకోవాలి. ఇది ఇప్పుడు వేడిగా ఉంటుంది కాబట్టి చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. స్పూన్ అంతా ఇలా స్పూన్తో తీసేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువగా అంటుకుంటుందండి డేట్స్ కాబట్టి ఇలా స్పూన్తో తీసి పెట్టేసుకుంటే ఈజీగానే వచ్చేస్తుంది. ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలి. మీరు ఇక్కడ కావాలంటే మొత్తం చల్లారినా సరే గోరువెచ్చగా చేయికి తగిలేంత వేడి ఉన్నా పర్వాలేదు. నేనైతే గోరువెచ్చగా అయ్యే వరకు ఊరుకొని తర్వాత లడ్డూలు చుట్టడానికి ఇప్పుడు దీంట్లోకి ఇలాచీ పొడి వేసుకున్నానండి, మంచి ఫ్లేవర్ కోసం వేసుకొని ఈ పేస్ట్ అంతా డ్రై ఫ్రూట్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకోవడానికే కొంచెం టైం పడుతుంది, అలాగే ఫ్రై చేసుకోవడానికి. కానీ లడ్డూలు చుట్టుకోవడం మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తాయండి, పెద్ద కష్టం అనేదే ఉండదు, చాలా సింపుల్గా అయిపోతాయి. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టుకోవచ్చు, ఇలానే చుట్టాలని లేదు. మీకు ఈ సైజు కావాలంటే ఈ సైజు, ఇంకొంచెం చిన్నగా కావాలంటే చిన్నగా అయినా చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారినాకైనా మనం లడ్డు చుట్టుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలానే మిగతావన్నీ లడ్డూలుగా చుట్టేసుకోవడమే. ఇలా రోజుకొక లడ్డు పిల్లలకి, ఎదిగే పిల్లలకి ఇచ్చిన బ్రెయిన్ షార్ప్గా అవుతుంది, అలాగే బోన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా తయారవుతాయండి. కాబట్టి చదువుకునే పిల్లలకైతే చాలా మంచిది. రోజుకొక లడ్డు ఇవ్వండి. ఇంట్లో చేసుకుందంటే ఏదైనా హెల్తీ కదా, బయట కొనాలంటే చాలా డబ్బులు ఉంటుందండి ఇది. అలా కాకుండా అన్ని డ్రై ఫ్రూట్స్ తెచ్చుకొని ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి, కడుపు నిండా కూడా తింటారు. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోకండి, తప్పకుండా హైప్ ఇవ్వండి. Thank you for watching.